హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate అండి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మా దగ్గరికి ఒక క్లయింట్ వచ్చిండు. ఆయన తాత నుంచి పన్నెండు ఎకరాల ఆస్తి తండ్రికి వచ్చింది. తండ్రి పేరు మీద మొటేషన్ అయింది. అయినటువంటి మొటేషన్ అయినటువంటి భూమి తండ్రి పేరు మీద కొనసాగుతున్న క్రమంలో తండ్రి చనిపోయిండు. ఆ తండ్రికి భార్య, తర్వాత ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, మొత్తం ఐదుగురు వారసులు ఉంటారు. మన దగ్గరకు వచ్చినటువంటి ఒక క్లయింట్ కూడా ఒక వారసుడు. అయితే తండ్రి చనిపోయిన తర్వాత అతని తల్లి, అతని ఇద్దరు బిడ్డలు, తర్వాత ఇంకో కొడుకు, వాళ్ళు ముగ్గురు నలుగురు కలిసి కుమ్మక్కైనారు. మా క్లయింట్కు వాటా ఇవ్వకుండా వాళ్ళే చనిపోయినటువంటి వ్యక్తికి వాళ్ళే వారసులు అంటూ ఒక పార్టీషన్ డీడు తయారు చేసుకుంటారు. Partition deed sub registrar office పోయి మా క్లయింట్ మనకు సంబంధించినటువంటి క్లయింట్ని వదిలిపెట్టి పార్టీషన్ డీడ్ తయారు చేసుకోరు. ఉన్న ఆస్తి పన్నెండు ఎకరాలు డివైడెడ్ బై నలుగురికి, మనిషికి మూడు ఎకరాలు చొప్పున ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, ఒక భార్య, నలుగురు కలిపి ఒక పార్టీషన్ డీడ్ని తయారు చేసుకొని దాన్ని తీసుకుపోయి మొటేషన్ కూడా చేయించుకోరు. అట్లా చేయించుకోవచ్చా అనేది చాలామందికి డౌట్ వస్తూ ఉంది. సార్, మేము మా తండ్రికి తల్లికి ఇద్దరు కొడుకులం, ముగ్గురు బిడ్డలం, లేకపోతే ముగ్గురు కొడుకులు ఇద్దరు బిడ్డలు, దాంట్లో మా యొక్క ఇద్దరికి వాటా వేయకుండా వాళ్ళే పార్టీషన్ డీడ్లు తయారు చేసుకుంటారు, చెల్తాయా అనేటటువంటి అడుగుతాం. ఒకటి గుర్తుంచుకోండి, చట్టం ఏం చెప్తా ఉందనంటే వారసత్వంగా వచ్చినటువంటి ఒక ఆస్తిలో ఆస్తిలో వారసులందరికీ ఎలాంటి ఆ ఆస్తిని సంపాదించినటువంటి వ్యక్తి ఎలాంటి వీలునామా రాయకుండా చనిపోయినప్పుడు చనిపోయినటువంటి వ్యక్తికి ఉండేటటువంటి అందరు వారసులు అంటే భార్య, తల్లి, తండ్రి, తర్వాత ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది కొడుకులు, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలు, వీళ్ళందరికీ కూడా సమానమైనటువంటి వాటా వస్తుంది. కానీ కొంతమంది తమతో పాటు పుట్టినటువంటి తోబుట్టువుల్ని మర్చిపోయి తల్లిదండ్రులు పక్కకు పెట్టి ఈ రకంగా పార్టీషన్ డీడ్స్ తయారు చేసుకోవడం అనేటువంటి జరుగుతాం చేసుకోవడం అనేది జరుగుతాం. అట్లా చేసినటువంటి పార్టీషన్ డీడ్లు చెల్లవు. ఆ తర్వాత తీసుకునేటటువంటి మొటేషన్లు కూడా చెల్లవు. మీరు ఒక న్యాయవాదిని పెట్టుకొని ఈ రకంగా మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ఒక సూట్ ఫర్ పార్టీషన్ వేస్తే వాళ్ళు చేయించుకున్నటువంటి పార్టీషన్ డీడ్ రద్దు అవుద్ది, వాళ్ళ పేరు మీద అయినటువంటి మొటేషన్స్ కూడా రద్దు అవుతాయి. ఆటోమేటిక్గా మీకు మీ వాటా, వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తుల వాటా రావడానికి అవకాశం ఉంది. ఇది మీ యొక్క అవగాహన కోసం మేము నోటీసులు పెడుతున్నాం. Thank you.